చాలా అంటే చాలా రుచిగా ఇడ్లీ పిండి దోసెపిండి లేనప్పుడు కూర అరటికాయలతో చాలా రుచికరమైన రెసిపీ తయారు చేసుకోండి. అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. Hello friends, welcome to Andhra Kitchen. కూర అరటికాయతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను 2 అరటికాయలు తీసుకున్నానండి. ఈ 2 అరటికాయలని ఇప్పుడు మనం ఉడికించుకోవాలి. ఉడికించుకోవటానికి స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్లోకి నీళ్లు తీసుకొని ఇప్పుడు ఈ కుక్కర్లోకి ఒక గిన్నె పెట్టుకోండి. గిన్నెలో మనం ఉడికించుకోవాల్సిన ఈ 2 అరటికాయల్ని గిన్నెలో పెట్టేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. మరి విజిల్స్ వచ్చి ఆవిరిపోయే లోపల ఇక్కడ నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి 1.5 గ్లాస్ వరకు నీళ్లు తీసుకున్నానండి. ఈ నీళ్ళల్లోకి 1.5 చెంచా వరకు జీలకర్ర వేసుకున్నాను. జీలకర్రతో పాటు ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని నీటిని మరిగించుకోవాలి. నీళ్ళు ఈ విధంగా మరిగిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని నేను ఏ గ్లాస్తో అయితే నీళ్లు తీసుకున్నానో అదే గ్లాస్తో 1 గ్లాస్ వరకు బియ్య పిండి, పొడి బియ్య పిండి తీసుకోవాలండి. పిండి మొత్తాన్ని నీళ్ళల్లో బాగా కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఈ పిండిని చల్లారనిచ్చుకోవాలండి. అలాగే ఇక్కడ మనకి కుక్కర్ విజిల్స్ అనేవి కూడా చక్కగా వచ్చేసాయి. అలాగే అరటికాయలు కూడా చల్లారిపోయాయి. ఇప్పుడు అరటికాయ పైన ఉన్న తోలు తీసేసేయాలండి. తీసేసిన తర్వాత లోపల ఉన్న అరటికాయని ఒక గిన్నెలోకి తీసుకుందాము. అలాగే అరటికాయని ఇప్పుడు బాగా మెదిపేసుకోవాలి. మీరు కావాలంటే పప్పు గుత్తితో అయినా సరే చక్కగా మెదిపేసుకోవచ్చండి. ఇలా మెదుపుకున్న అరటికాయలోకి ఇక్కడ మనం ఆల్రెడీ బియ్య పిండిని బాండీలో కలుపుకున్నాం కదా, ఈ పిండిని తీసుకొని బాగా మళ్ళీ చేత్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ బియ్యపు పిండిని ఇప్పుడు మనం అరటికాయ గిన్నెలో వేసుకోవాలండి. ఇప్పుడు అరటికాయ అలాగే బియ్య పిండి బాగా కలిసే వరకు కలుపుకోవాలి. రెండు బాగా కలిసిపోవాలండి. అప్పుడే మనకి రెసిపీ తయారు చేసుకునేటప్పుడు ఇక్కడ మనం కూర అరటికాయతో వడలు తయారు చేసుకుంటున్నాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత బాగా కొత్తిమీర వేసుకోవాలి. ఒక గుప్పెడు వరకు కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఇప్పుడు కొత్తిమీర మొత్తం కూడా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇక్కడ నేను ఉల్లిపాయలు వేయటం లేదండి. ఉల్లిపాయలు అనేది ఆప్షనల్, ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు.
ఈ విధంగా కొంచెంగా పిండి అనేది తీసుకొని వడలాగా తయారు చేసుకోవాలి. ఇలా ఒకేసారి వడలు అనేవి తయారు చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ వడల్ని నూనెలో వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ మనకి వడలు అనేవి మరీ బ్రౌన్ కలర్గా రావండి, ఎందుకంటే ఇందులో అరటికాయ వేసుకున్నాం కాబట్టి మనకి వడలు అనేవి మరీ డార్క్ కలర్గా అంటే వడల కలర్లోకి రావు, కొంచెం లైట్గానే ఉంటుంది కలర్ అనేది. మరీ ఎక్కువ వేయించుకుంటే మాడిపోయిన రుచి వస్తుందండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే ఈ రెసిపీలోకి నేను కాంబినేషన్గా దొండకాయ పచ్చడి తీసుకున్నానండి. మరి మీ అందరికీ కూర అరటికాయతో తయారు చేసుకున్న ఈ వడల రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.